వేములవాడ పట్టణంలోని టాక్సి ఓనర్స్ మరియు డ్రైవర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బుధవారం పోచమ్మ అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఈ సందర్భంగా సభ్యులు సాంప్రదాయ దుస్తులు ధరించి నెత్తిన బోనం ఎత్తుకుని ర్యాలీగా వెళ్లి పోచమ్మ అమ్మవారికి బోనాలు సమర్పించారు. అనంతరం అసోసియేషన్ అధ్యక్షులు వాసాల మధుసూదన్ మాట్లాడుతూ పోచమ్మ తల్లి దీవెనలు ప్రజలందరిపై ఉండి పాడి పంట బాగుండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి రైతుల కళ్లలో ఆనందం నిండాలని వారు ఆకాంక్షించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు సంద్రగిరి శ్రీనివాస్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు గజనందరావు, ఉపాధ్యక్షులు వెంకటేష్, కార్యదర్శి వకీల్, క్యాషియర్ కొక్కుల భాను, కార్యవర్గ సభ్యులు, మహిళలు ఉన్నారు.
ఆ యొక్క బద్ది పోచమ్మ వచ్చి ఆ యొక్క అమ్మవారు ఏడుగురు రెక్కలు.
ఈరోజు Vemulawada taxi owners and drivers association ఆధ్వర్యంలో ప్రతి ఏటా ఆషాఢ మాసంలో స్వామివారికి, అమ్మవారికి మరియు దర్గాకు, మైసమ్మ తల్లికి బోనాలు తీయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అందరి ఆయురారోగ్యాలతో తోటి మా వ్యవస్థ, మా టాక్సీ డ్రైవర్స్ అసోసియేషన్ అందరి ఆయురారోగ్యాలు, వాళ్ళ ఫ్యామిలీ మంచిగుండి వాళ్ళ బిజినెస్ మంచి జరగాలని కోరుకుంటూ, అమ్మవారికి ఆశీస్సులు మాకు ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా మనకు ఇవాళ పిలవగానే విచ్చేసినట్టు మన అతిథులు గజానందరావు గారికి, మన ఎస్ఎస్ గౌడ్ శ్రీనివాస్ గారికి, వారికి మా ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి విజయవంతం చేయాలని అందరినీ కోరుచున్నాను.
టాక్సి ఓనర్స్ కమ్ డ్రైవర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పోచమ్మ తల్లికి ఆషాఢ మాసంలో భాగంగా పోచమ్మ తల్లికి, మైసమ్మ తల్లికి మా దర్గా కాడికి కూడా వీళ్ళు డ్రైవర్లుగా, ఓనర్లుగా అందరూ బండ్లు మంచిగా చల్లగా పోచమ్మ తల్లి చల్లగా దీవించాలి, అందరూ మంచిగా బతకాలి, వాళ్ళ కుటుంబాలను కూడా చల్లగా ఉండాలని చెప్పి ఆ మైసమ్మ తల్లిని, పోచమ్మ తల్లిని కోరుకుంటూ.
VEMULAWADA పట్టణానికి సంబంధించిన 4 వీలర్ ట్యాక్సీ కారు అసోసియేషన్ వారు ప్రతి సంవత్సరం వద్దిపోచమ్మ తల్లికి, మైసమ్మ తల్లికి బోనాలు తీయడం ఆనవాయితీగా జరుగుతున్నది. అదేవిధంగా ఈ సంవత్సరం సుధం భారీ ఎత్తున బోనాలు తీయడం జరుగుతుంది. వారి కుటుంబ సభ్యులు వారు అందరినీ చల్లగా చూడాలని ఆ పోచమ్మ తల్లి, మైసమ్మ తల్లిని వేడుకుంటూ, అదేవిధంగా వారి కార్లలో ప్రయాణం చేసే ప్యాసింజర్ వారు సుధం అలాగే గమ్యస్థానం చేరటానికి వారి వారి కుటుంబాలు వారి ట్యాక్సీ రూపకంలో వారు వచ్చే వారు గమ్యాన్ని చేర్చి ఆ కార్లు, ఆటోలు, ఆ 4 వీలర్ కార్సు అవన్నీ మంచిగా నడవాలని, ఒక కారును వాళ్ళు మళ్ళీ వచ్చే సంవత్సరం 2 కార్లు కొనుక్కోవాలని ఆ పోచమ్మ తల్లిని, ఆ మైసమ్మ తల్లిని వేడుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం.